Hello friends, welcome to my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక టాప్ ఎలా cutting చేసుకోవాలి చాలా సింపుల్ మెథడ్లో అన్నది ఈరోజు చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఒక లైన్, ఇక్కడ నేను టూ మీటర్స్ లైనింగ్ క్లాత్ని అయితే తీసుకున్నాను. దాన్ని డబుల్ ఫోల్డింగ్ చేసి పైన ఒక స్ట్రైట్ లైన్ అండ్ అలానే కిందన ఒక స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. ఇక్కడ నాకు టాప్ హైట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అనమాట. సో దానికన్నా నేను లైనింగ్ క్లాత్ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తగ్గించి తీసుకుంటున్నాను అనమాట. టూ ఇంచెస్ అన్నది తగ్గించి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత నేను ఆల్రెడీ పైన ఒక స్ట్రైట్ లైన్ కిందన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేశాను కదా. సో పైనుండి ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అండ్ అలానే ట్వంటీ వన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అన్నది చేశాను. పైన అయితే నైన్ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అదైతే అంత అవసరం లేదు. కానీ ఫస్ట్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గరది అండ్ అలానే ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గరది మార్కింగ్ మాత్రం అలా మార్క్ చేసుకొని ఇలా లైన్స్ అన్నవి డ్రా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్, షోల్డర్, ఆర్మ్ డౌన్ ఇవన్నీ కూడా మార్కింగ్ చేసుకుందాం. దానికన్నా ముందు ఇక్కడ నా ఆది డ్రెస్ ఇది ఆల్రెడీ నేను స్టిచ్ చేసుకున్నదే. ఇది కూడా నేను ఆల్రెడీ cutting అన్నది అప్లోడ్ చేశాను. సో ఇక్కడ నేను ఆర్మ్ లూజ్ ఎంత ఉన్నదో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు నైన్ అండ్ హాఫ్ అలా వచ్చింది. నైన్ అండ్ హాఫ్ కన్నా ఒక రెండు గీతలు అన్నవి తక్కువ వచ్చాయి, అంటే తొమ్మిది పావు. కానీ నేను ఇక్కడ కొంచెం లూజ్ ఉంటుంది కదా అని నైన్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను, కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా అందుకోసం. సో ఇక్కడ nine and half arm loose కాబట్టి మనం వన్ ఇంచ్ కనుక యాడ్ చేస్తే వన్ సైడ్ చెస్ట్ లూజ్ అన్నది మనకి వస్తుంది. సో నైన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే టెన్ అండ్ హాఫ్. సో ఈ కొలతలు వచ్చేటప్పుడు మనం డ్రెస్కి నెక్, షోల్డర్ ఎలా మార్కింగ్ చేసుకోవాలన్నది చూడండి. టోటల్ షోల్డర్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. అండ్ నెక్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్. నేను ఇక్కడ front neck deep seven inches, back neck deep seven point five inches తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇవి ఇలా మార్కింగ్ చేశాను కదా, ఒక ఎల్ షేప్ లాగా డ్రా చేస్తున్నాను అనమాట.
సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అందులో ఉన్న ఉన్న మ్యాటర్ డీటెయిల్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు స్కేల్ హెల్ప్తో ఇలా స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ నేను సిక్స్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను కదా పైన, అదే మార్కింగ్ తీసుకొని ఆర్మ్ డౌన్ కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. అండ్ అలానే నాకు ఇక్కడ ఆల్రెడీ మీకు చెప్పాను కదా నైన్ నైన్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి ఇక్కడ నేను చెస్ట్ లూజ్ అన్నది టెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసి ఇలా ఎల్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. యాక్చువల్లీ నా స్ట్రైట్ స్కేలు మా పిల్లలు ఎక్కడో తీసి పెట్టేసినట్టున్నారు, కనబడక ఈ స్కేల్తోనే అలా మార్కింగ్ చేస్తున్నాను. అండ్ ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను. పైన ఇప్పుడు టెన్ అండ్ హాఫ్ మార్క్ చేశాను కాబట్టి ఈ గీత దగ్గర నైన్ అండ్ హాఫ్ మార్క్ చేశాను. అండ్ అలానే ఎక్స్ట్రా టూ ఇంచెస్ అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ టెన్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మాత్రం వన్ ఇంచే పెట్టుకోవాలి ఖర్చు అయితే, ఎందుకంటే ఇక్కడ నుండి మనకి సైడ్ కట్స్ వస్తాయి కాబట్టి అలా పెట్టుకోవాలి. అండ్ ఈ స్కేల్తో మనం ఇలా షేప్ అన్నది డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మార్క్ చేసింది డ్రా చేసాం కాబట్టి, అండ్ ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసాం కదా, అది కూడా మార్క్ చేసాను. చేసిన తర్వాత కిందకు వచ్చేసరికి ఇక్కడ నేను టాప్ తీసుకుంటున్నాను అనమాట. ఈ టాప్కి ఎంత లెంత్ ఉన్నదో చూసుకొని దాన్ని బట్టి మార్క్ చేసుకుందాం కదా అనేసి చూస్తున్నాను. సో మనం చాలా సింపుల్గా నీట్ ఫినిషింగ్తో అయితే డ్రెస్సెస్ అన్నవి స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే నాకు ట్వంటీ టూ ఇంచెస్ వరకు కూడా వచ్చింది. సో ఇక్కడ నేను దాన్ని హాఫ్ ఫోల్డ్ చేస్తే లెవెన్ ఇంచెస్ అన్నది వస్తుంది మనకి. Eleven inches plus extra one inch అన్నది మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు అదే స్కేల్ హెల్ప్తో మనం స్ట్రైట్ లైన్స్ అన్నవి డ్రా చేసుకోవాలన్నమాట. స్కేల్ అన్నది ఖచ్చితంగా యూజ్ చేయాలి, అది ఏదో ఒక స్కేలు స్ట్రైట్ లైన్స్ రావడానికి, అప్పుడే మనకి కట్స్ అన్నవి చాలా నీట్ ఫినిషింగ్తో వస్తాయి. దేనికైనా సరే మనం స్కేల్ యూజ్ చేయడం వల్ల ఒక నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుందన్నమాట డ్రెస్కి. సో ఇప్పుడు ఇదంతా అయిపోయింది కాబట్టి మనం ఇందాక పైన ఆర్మ్ డౌన్ ఆర్మ్ దగ్గర సర్కిల్ షేపు అండ్ అలానే నెక్ దగ్గర కూడా సర్కిల్ షేపు అన్నది ఇవ్వలేదు. ఇప్పుడు అవి ఇచ్చుకొని cutting చేసుకోవడమే. ఇక్కడ నేను రౌండ్ షేప్ యూజ్ చేయడానికి కూడా స్కేల్ అన్నది యూజ్ చేస్తున్నాను. స్కేల్ ఎందుకు యూజ్ చేయడం అంటే కరెక్ట్గా నీట్ ఫినిషింగ్ వస్తుంది కదా, అందుకోసమే నేను ప్రతి దగ్గర కూడా స్కేల్స్ అన్నవి యూజ్ చేస్తానన్నమాట. బొటిక్ లెవెల్ ఫినిష్ రావాలంటే మనం ఖచ్చితంగా స్కేల్స్ అన్నవి యూజ్ చేయాలి. పెద్ద పెద్ద బొటిక్స్లో వాటిల్లో కూడా స్కేల్స్ అన్నవి యూజ్ చేస్తారు. అలాంటిది మనం యూజ్ చేయడంలో తప్పేం లేదు కదా. ఎవరో ఏదో అంటారని ఏదో అనుకుంటారని యూజ్ చేయకుండా ఉండకండి. ఎందుకంటే అది మనకే హెల్ప్ అవుతుంది. స్కేల్స్ యూజ్ చేయడం వల్ల మనకే హెల్ప్ అవుతుంది. మంచి ఫినిషింగ్ వస్తే ఆటోమేటిక్గా కస్టమర్స్ అన్న వాళ్ళు పెరుగుతారు. అండ్ ఇక్కడ ఒకసారి మనం చెకింగ్ చేసుకుందాం. ఇక్కడ మనకి hand loose nine and half రావాలి కదా, నాకు ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో నేను ఇప్పుడు డ్రెస్ అన్నది cutting చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కటింగే కదా అని వీడియో అన్నది ఫాస్ట్లో పెట్టాను అనమాట. అలా cutting చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇక్కడ మనం నెక్ అయితే కట్ చేయకూడదు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ దేనికది సపరేట్గా cutting అన్నది చేసుకోవాలి. అండ్ అలానే మనకి ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ డౌన్ అన్నది తీయాలి కదా, అందుకోసం ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇలా మనం మార్కింగ్ పీస్తో కొంచెం అలా మార్క్ చేస్తే హ్యాండ్తో ఇలా అద్దుకున్నట్లయితే ఆ మార్కింగ్ కింద పార్ట్కి కూడా వెళ్తుంది. కింద పార్ట్కి వెళ్తే మనం అప్పుడు ఈజీగా cutting చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం front part back part separate చేసి నెక్స్ అయితే cutting చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ది నెక్ అన్నది cutting చేస్తున్నాను. అండ్ అలానే ఇక్కడ చంక డౌన్ కోసం మార్కింగ్ చేశాను కదా, అది కూడా cutting చేస్తున్నాను. cutting చేసిన తర్వాత మిడిల్లో మనం ఒక చిన్న టక్ ఇస్తే ఫ్రంట్ పార్ట్ ఏదో బ్యాక్ పార్ట్ ఏదో అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. ఎందుకంటే నేను ఇక్కడ రెండు కూడా రౌండ్ నెక్సే పెడుతున్నాను కాబట్టి. అలా కాకపోయినా సరే ఫ్రంట్ పార్ట్ కోసం దేనికైనా ఒక బ్లౌజ్ బ్లౌజ్ హ్యాండ్స్ అయినా సరే మనం ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా ఐడియా వస్తుంది. ఇప్పుడైతే బ్యాక్ నెక్ కూడా cutting చేసుకుంటున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా నేను చెప్తున్నాను. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి cutting చేసుకుంటున్నాను. నాకు టోటల్ హైట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అనమాట. సో పైన ఒక హాఫ్ ఇంచ్ అండ్ కిందన ఒక వన్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా ఉంచుకొని cutting చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.